నేను మీ శ్రీకాంత్. టమోటా మొక్క. టమోటా ఒక పండుగా పరిగణించబడే కానీ సాధారణంగా కూరగాయగా వాడే ఒక విరివిగా సాగు చేసే మొక్క. ఇది తేలికగా పెరిగే చెట్ల వంటిది, సాధారణంగా 3 నుండి 6 అడుగుల, 1 నుండి 2 మీటర్ల ఎత్తు పెరుగుతుంది. దీని ఆకులు చీలికలతో కూడినవిగా ఉంటాయి మరియు పసుపు రంగు పువ్వులు వస్తాయి. పండ్లు. టమోటా పండు ముదురు ఎరుపు, నారింజ లేదా పసుపు రంగులో పెరుగుతుంది. ఇది లోపల రసంతో నిండిన గింజలు కలిగి ఉంటుంది. ఇది ఆహారంలో విరివిగా ఉపయోగించబడుతుంది. అవసరమైన వాతావరణం. టమోటా మితమైన నుండి వేడిగా ఉన్న వాతావరణాన్ని కోరుతుంది. ఇది మంచి ఎండ, తేమ మరియు సేంద్రియ పదార్థాలతో ఉన్న నేలలో వేగంగా పెరుగుతుంది. టమోటా మొక్క శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ నామం సొలేనం లైకపర్సికం. కుటుంబం సొలనేసియి, బంగాళదుంప కుటుంబం. జాతి సొలేనం. మూల ప్రదేశం దక్షిణ అమెరికా, ప్రధానంగా పెరు, ఈక్వడార్, మెక్సికో. మోర్ఫాలజీ, రూప విశేషాలు. తీగ మాదిరిగా పెరిగే చిన్న మొక్క, కొన్ని రకాలు నిలువుగా పెరుగుతాయి, మరికొన్ని తీగలా విస్తరిస్తాయి. ఆకులు మృదువుగా ఉండే సంయుక్త ఆకులు, ఇవి 10 నుండి 25 సెంటీమీటర్ల పొడవు కలిగి ఉంటాయి. పుష్పాలు చిన్న పసుపు రంగులో ఉండే మరియు 5 రెక్కలతో కూడిన పువ్వులు. ఫలాలు రసంతో నిండిన, గింజలు కలిగిన పండు, సాధారణంగా ఎర్ర రంగులో కనిపిస్తుంది, కానీ పసుపు, నారింజ, పచ్చ వంటి రంగులలో కూడా లభిస్తుంది. టమోటా పెరుగుదల శైలులు. నిర్దిష్ట పెరుగుదల రకాలు డిటర్మినేట్, ఇవి ఒక పరిమిత ఎత్తు వరకు పెరిగి, ఒకే సమయంలో పూత, ఫలాలు ఇస్తాయి. అనిర్దిష్ట పెరుగుదల రకాలు ఇండిటర్మినేట్, ఇవి వరుసగా పెరుగుతూ, పూత, పండ్లను ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. జన్యుపరమైన వివరాలు. టమోటా సొలేనం జెనర్లోని ఒక సభ్యం. ఇది బంగాళదుంప సొలేనం ట్యూబరోసం, మిరప, క్యాప్సికం, వంకాయ, సొలేనం మెలంజీనా వంటి ఇతర రకాల కూరగాయలతో దగ్గర సంబంధం కలిగి ఉంది. ఇది డిప్లోయిడ్ మొక్క, అంటే 12 జతల క్రోమోజోమ్స్, 2n సమానము 24 కలిగి ఉంటుంది. వృద్ధి మరియు సాగు పరిస్థితులు. ఉష్ణోగ్రత 20 నుండి 30 డిగ్రీలు సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలు అనుకూలం. నివాస నిమ్నోన్నత ఉష్ణోగ్రత 10 డిగ్రీలు సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలు మొక్క పెరుగుదల తగ్గిస్తాయి. సూర్యకాంతి పూర్తి సూర్యకాంతి అవసరం, రోజుకు కనీసం 6 నుండి 8 గంటలు. మట్టి మట్టి తేలికపాటి నుంచి మరిగుళ్ల నేల, లోమీ సాయిల్, తక్కువ ఆమ్లత్వం, pH 6.0 నుండి 6.8 అవసరం.
ఆర్థిక మరియు పోషక విలువ. పోషక పదార్థాలు: vitamin C, vitamin A, potassium, fibre మరియు లైకోపీన్ యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉంటుంది. ఆర్థిక ప్రాముఖ్యత: ప్రపంచవ్యాప్తంగా ప్రధాన ఆహార పంటల్లో ఒకటి. ప్రాసెస్డ్ ఫుడ్లు, టమోటా సాస్, కేక్కు, ప్యూరీ తయారీలో విరివిగా ఉపయోగిస్తారు. టమోటా వంటకాల్లో, సూప్లలో, సాస్లలో మరియు సలాడ్లలో విరివిగా ఉపయోగిస్తారు. లైకోపీన్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉండటం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సూపర్ మార్కెట్లలో, గృహోపయోగంలో, ప్రాసెస్డ్ ఫుడ్ల తయారీలో ప్రధానంగా వాడబడుతుంది. టమోటా మొక్క వ్యవసాయ, ఆరోగ్య పరంగా గొప్ప ప్రయోజనాలను అందిస్తుంది మరియు ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన పంటగా గుర్తింపు పొందింది.
Thank you for watching. Please subscribe.